కర్రీ టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను సింపుల్గా గోంగూర చికెన్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. So step by step simple ప్రాసెస్లో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. ముందుగా ఈ గోంగూరని నీట్గా క్లీన్ చేసుకుందాం. గోంగూరకే మట్టి ఉంటుంది కాబట్టి నీట్గా కడుక్కోవాలి.
ఏంటట కీడు తెచ్చిండా? తెచ్చుకున్నారు వాళ్ళు కూడా.
గోంగూర నీట్గా క్లీన్గా కడిగేసుకున్నా. చికెన్ కూడా శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా గోంగూరని ఒక గిన్నెలో వేసుకొని ఉడకబెట్టుకోవాలి బాగా. గోంగూర ముందుగా ఉడకబెట్టుకుంటేనే మనకి చికెన్ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి, అలాగే కొంచెం సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకొని ఉడకబెట్టుకుందాం. గోంగూర అయితే ఉడికిపోయింది, ఒకసారి చూపిస్తాను చూడండి. గోంగూర ఇలా మెత్తగా ఉడికిన తర్వాత రుబ్బుకోవాలి మనం. పక్కన పెట్టేసుకుందాం, కర్రీ ప్రాసెస్ చెప్తా. గోంగూర మెత్తగా ఉడకబెట్టుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కర్రీ ప్రాసెస్ కోసం ఇప్పుడు అలా వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి తీసుకొని కర్రీ అయితే ఎలా తయారు చేయాలో స్టెప్ బై స్టెప్ ఈజీగా సింపుల్గా చెప్తాను. మీరు చేయాల్సింది ఏంటంటే వీడియోకి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కర్రీ ప్రాసెస్ చెప్తాను చూడండి. ముందుగా ఒక 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలను మగ్గించుకుందాం.
చికెన్ కర్రీ కానీ ఏదైనా కానీ నాన్ వెజ్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా తీసుకొని మనం ఇంట్లో రుబ్బుకున్నది అయితేనే టేస్ట్ బాగుంటుంది. ప్యాకెట్లో ఉండే పేస్ట్ అయితే మాత్రం ఎప్పుడో నిల్వ ఉన్నది కాబట్టి టేస్ట్ అయితే బాగోదు. ఫ్రెష్గా తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలంటే మనం పసుపు యాడ్ చేసుకుంటేనే పచ్చివాసన అయితే పోయి చక్కని వాసన అయితే వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కడిగి పెట్టుకుని చికెన్ యాడ్ చేసుకుందాం.
మంచిగా మాట్లాడడానికి నాతో లోకేష్.
అలాగే ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం.
హలో.
గోంగూర ఉడకబెట్టేటప్పుడు మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి, లేదంటే ఉప్పు ఎక్కువ అయిపోద్ది.
లోకేష్ బాగున్నావా? బాగున్నా. ఏంటి ఐదులో వస్తావా ఖమ్మం చేయకోకుండా?
ఇప్పుడు మూత పెట్టేసి చికెన్ 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం.
పక్కన అయితుందిగా లోకేష్.
చికెన్ అయితే ఒక 50% అయితే ఉడికిందండి. ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం.
26, 27వ తారీఖు వస్తుంది. చూసా? ఎవరికి? ఎవరికి మ్యారేజ్?
కారం ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకుందాం. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే మీకు నచ్చినంత వేసుకోవచ్చు. మామూలుగా అయితే 2 స్పూన్ల కారం అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా యాడ్ చేసుకుందాం. చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుందాం.
కేజీ తెచ్చి 1500 రూపాయలు అయితే.
ఇప్పుడు గ్రేవీ కోసం ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం.
బాగుంటుందా?
హలో.
గోంగూర ఉంది కదా, గోంగూర కూడా యాడ్ చేసేద్దాం.
అయిందే. నీది అయిందే? కాదు, నీది అయిందే? అది కాదు, నీకు వంట
కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని
చేసేవాడికి కూడా నీ కూలి.
ఒక 5 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టండి. 5 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి చూద్దాం కర్రీ ఎలా ఉందో. కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా చూసారు కదా ఎలా ఉందో. గ్రేవీ కూడా ఇలా ఉంటే సరిపోద్ది.
పద్దాక అదే మాట అట్ట అనకూడదు. మంచోడిని అనకూడదు ఎన్నిసార్లు.
కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుందండి. మసాలాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా వస్తుంది. చూశారు కదండి చాలా ఈజీగా గోంగూర చికెన్ ఎలా తయారు చేయాలో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
నాకు.